యాక్చువల్లీ bank employees ఎప్పటి నుంచో long pending demand 5 day banking. ఈసారి ఇప్పుడు ఉన్న ఇది వీళ్ళ అంటే ఇప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది వాళ్ళంతటి వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చారు. ఎందుకంటే ఇది అందరి మనసులో కూడా ఉంది 5 డే బ్యాంకింగ్ అనేది. బ్యాంకింగ్ ఇండస్ట్రీస్లో చూసుకుంటే పాతకాలం నుంచి, లెడ్జర్ల కాలం నుంచి కూడా అప్పట్లో పని అంటే అప్పుడు కూడా పని చేసాము, ఇప్పుడు కూడా పని చేస్తున్నాము. కానీ మధ్యలో ఏంటంటే వీళ్ళు అది కంప్యూటరైజ్ అయిన తర్వాత బ్యాంకింగ్లో చాలా మార్పులు వస్తాయి, పని తగ్గుతుంది అన్నారు. కానీ ఎంత కంప్యూటరైజ్డ్ అయినా, ఎంత లిబరల్ అయినా కూడా బ్యాంకింగ్ వ్యవస్థలో పని అనేది చాలా ఎవ్రీడే ఏంటంటే ఒత్తిడి అనేది చాలా ఎక్కువైతుంది. అందువల్ల ఏంటంటే చాలా రోజుల నుంచి కూడా 2012-13 ఆ ప్రాంతంలో 5 డే బ్యాంకింగ్ అడిగితే government weekly 2 days Saturday and second and fourth Saturday హాలిడేస్గా ఇచ్చింది. కానీ పని వర్కింగ్ అవర్స్ అనేవి ఏం మాత్రం తగ్గించకుండా అవి అడ్జస్ట్ చేస్తూ ఇచ్చింది ఆ 2 డేస్. ఇప్పుడు ఈ కాలంలో ఇప్పుడు అంటే దాదాపు ఒక 5-6 ఇయర్స్లో చాలా చాలా చేంజెస్ వచ్చాయి బ్యాంకింగ్లో. కోవిడ్ అంటే ఏంటి, అది డిమాండేషన్ అయితే ఏంటి, యూపీఐ అయితే ఏంటి, చాలా విధాలుగా టెక్నికల్గా కూడా చాలా చాలా అంటే మంచి ఏమంటారు దాన్ని పురోగతి అనేది వచ్చింది అన్ని విషయాలు టెక్నికల్గా కూడా. ఇప్పుడు టెక్నికల్గా కూడా బ్యాంక్స్ చాలా చక్కగా ఉన్నాయి కాబట్టి కస్టమర్స్కి ఏంటంటే బ్యాంక్స్ 2 డేస్ హాలిడేస్ ఉన్నా కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఏటీఎమ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. అయినప్పటికీ మాకు బ్యాంకింగ్ వ్యవస్థలో ఏంటంటే ఇవి ఏంటి టార్గెట్స్ అని, ఎండి ర్యాంకింగ్స్ అని అందరికీ క్లరికల్కి కానివ్వండి, ఆఫీసర్స్ కానివ్వండి, అందరికీ కూడా పని ఒత్తిడి అంటే టెన్షన్స్, ఒత్తిడి అనేది బాగా పెరిగిపోతుంది. వాళ్ళు ఏంటంటే మార్నింగ్ వస్తారా, ఈవినింగ్ ఎప్పుడో నైట్కి వెళ్తారు. కనీసం పిల్లలు మార్నింగ్ వచ్చేటప్పుడు వాళ్ళు మెలకువ ఉండరు, ఇంటికి వెళ్ళేసరికి పడుకుంటారు. అట్లాంటి చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా వచ్చే యంగ్స్టర్స్ ఫ్యామిలీస్ అన్నీ కూడా అలాగే ఉంటున్నాయి. అంటే వాళ్ళు ఇంటికి టైం అనేది కేటాయించలేకపోతున్నారు. ఇంట్లో ఇప్పుడు లేడీస్ అయినా కూడా మేము మొత్తం పని చేసుకొని రావాలి, మళ్ళీ చాలా ఒత్తిడికి గురవుతాం, మళ్ళీ నైట్కి వెళ్ళి మళ్ళీ పని చేసుకోవాలంటే అంటే ఎవ్రీడే పని ఉంటుంది, ఉండడం అనట్లేదు. బ్యాంక్లో కూడా పని చేస్తున్నాము. ఒక రకంగా చూస్తే ఇప్పుడు మన బ్యాంకింగ్ వ్యవస్థనే కదా భారతదేశానికి వెన్నెముక లాంటిది అంటారు. ఆ రకంగానే మనకి ఆర్థికంగా కూడా మనం ఇప్పుడు మంచి థర్డ్ పొజిషన్లో, ఫోర్త్ పొజిషన్లో ఉన్నాం. మరి దీనికి అంతటి కారణం వెనక కూడా మేము ఉంటాం, బ్యాంకింగ్ వాళ్ళు ఉండడం వల్లే కదా ఇవన్నీ సాధ్యమైనాయి. అటువంటప్పుడు మేమేం కొత్తగా గొప్ప విషయాలు అడగట్లేదు కదా. జస్ట్ 2 డేస్ అంటే ఆ 2 డేస్ కూడా మాకు ఇస్తే ఏంటంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంట్లో వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేసి హాయిగా ఉండొచ్చు. మళ్ళీ నెక్స్ట్ మండే వెళితే కూడా ఆ పాజిటివ్నెస్ తోటి వెళ్తే.